సురక్షిత గమ్యస్థానాలే లక్ష్యంగా వాహనదారులు ప్రయాణాలు కొనసాగించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకుని ఈ నెల 16వ తేదీ నుండి రవాణా శాఖ ఆధ్వర్యంలో పలు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రజల్లో, వాహనదారులు ప్రమాదాల నివారణపై విస్తృత అవగాహన కల్పిస్తున్నారు. ఇదే క్రమంలో గురువారం ఏలూరులో నిర్వహించిన వాక్థాన్ కార్యక్రమంలో ఏలూరు, దెందులూరు ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత వారికి ఆర్టీఓ కృష్ణారావు ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి జూట్ మిల్ సెంటర్లోని అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు వాక్థాన్ నిర్వహించారు. అక్కడ మానవహారంగా ఏర్పడ్డారు. రోడ్డు భద్రతాంశాల సూచనలతో రూపొందించిన ప్లకార్డులు చేతబట్టిన విద్యార్థులు ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ఆద్యంతం ఈ కార్యక్రమం ఎంతో స్ఫూర్తిదాయకంగా సాగింది. ఈ సందర్భంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ వాహనదారులు రోడ్లపై ప్రయాణాలు సాగించేటప్పుడు ప్రమాద హెచ్చరిక సూచికల్ని, నిబంధనల బోర్డుని గమనించాలని చెప్పారు. అప్పుడే ఎక్కువ శాతం ప్రమాదాలను నివారించవచ్చునని సూచించారు. పరిమితికి మించిన వేగం తగదని హితవు పలికారు. ఆర్టీఓ కృష్ణారావు మాట్లాడుతూ మానవ తప్పిదాల వల్లే రహదారి ప్రమాదాలు జరుగుతున్నందున విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని అన్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, అమరావతి అశోక్, బొద్దాని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇది నెల రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ యొక్క ఈ ప్రోగ్రామ్ని ముఖ్యంగా
ఆర్టీఆర్.
మద్యం సేవించి వాహనం నడపకుండా ఉండాలని, రెండోది హెల్మెట్ లేకుండా నడపకూడదని, సిగ్నల్స్ జంప్ చేయకూడదని, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదని, పరిమితికి మించి ఓవర్లోడు రవాణా చేయరాదని, ఇలాంటి కార్యక్రమాలని ఒక నెల ఒక అవేర్నెస్ క్యాంప్ లాగా మరి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు, ట్రాఫిక్ పోలీసు మరి ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశారు. ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన పెంపొందించుకుని ట్రాఫిక్ రూల్స్ని పాటించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. దీనిలో మమ్మల్ని కూడా, నన్ను స్థానిక శాసనసభ్యులు చంటి గారిని కూడా భాగస్వాములు చేసినందుకు రవాణా శాఖ వారికి, ట్రాఫిక్ పోలీసు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ కూడా నమస్కారం.
ఈరోజు జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల సందర్భంగా మరి ఏలూరులో మరి స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది ఆర్టీఏ ఆధ్వర్యంలో. ఎందుకనంటే ఇవన్నీ కూడా రోడ్డు ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, దాని మీద ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడానికి మరి ఈ నెలల పాటు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. ఎందుకంటే చాలామంది అజాగ్రత్తగా నడపడం వల్ల ఏ విధంగా జరుగుతున్నాయి అనేది అందరూ కూడా చూస్తున్నాం. జరిగిన తర్వాత మనం ఏం చేసేయలేదు, జరగకముందే మనం ఏ ప్రికాషన్స్ తీసుకోవాలనేది ప్రజలందరికీ తెలియజెప్పడానికి అందరూ కూడా ఇది ఉన్నాయి. ఏదైతే మరి వాళ్ళందరూ కూడా ఆర్టీఏ వాళ్ళు అనేక ప్రికాషన్స్ జాతీయ రహదారుల మీద మనకి ఇస్తున్నారు. రోడ్డు కరువులు తిరిగే దగ్గర కానీ, ఎక్కడైతే ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదనే దగ్గర కానీ అవన్నీ కూడా ఆ ప్రికాషన్స్ అన్నీ కూడా అందరూ కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్ లేకోకుండా డ్రైవ్ చేస్తే, లాంగ్ డ్రైవ్ చేస్తే ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి, ఎంతమంది మరి తలకి గాయాలు తగిలి ఎంతమంది చనిపోతున్నారని మనం అందరం కూడా చూస్తున్నాం. సెల్ ఫోన్ వాడుతూ కూడా డ్రైవింగ్ చేయకోకుండా ఉండేటట్టుగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఏదైతే మరి దీన్ని ఒక స్పెషల్ కార్యక్రమంగా నెలల పాటు తీసుకుంటున్నారో ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన కల్పించుకుని తప్పనిసరిగా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈ రోజున రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా మరి ఫైర్ స్టేషన్ దగ్గర నుంచి కూడా మరి పాత బస్ స్టాండ్ వరకు కూడా ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే ఈ ప్రమాదాలని నివారించేందుకు మరి అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఏదైతే ప్రమాదాలు జరుగుతున్నాయో అవన్నీ కూడా నివారించేందుకు అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ ర్యాలీని నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ట్రాఫిక్ రూల్స్ని పాటించి మరి వేగంగా నడపకుండా ప్రయాణాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వాహనాలు నడిపేవారు కూడా మరి వాళ్ళ ఇంటి దగ్గర కుటుంబ సభ్యులు వారి కోసం ఎదురు చూస్తున్నారనే ఒక ఆలోచన వాళ్ళందరికీ కూడా ఉండాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా విద్యార్థులకి బైకులు కొనిచ్చినప్పుడు వాళ్ళు కూడా జాగ్రత్తలు మరి పిల్లలకి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ట్రాఫిక్ రూల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటించి అందరూ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానివ్వండి, హెల్మెట్ ధరించి అందరూ కూడా సేఫ్గా డ్రైవింగ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఈ రోజున పిల్లలు బైకుల మీద వెళ్తూ మరి సెల్ ఫోన్లు చెవిలో పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నారు. అట్లాగే కారు డ్రైవ్ చేసినప్పుడు సెల్ ఫోన్లు, అట్లాగే రకరకాల విన్యాసాలు చేస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్, మందు తాగుతూ మరి కారు నడిపేటువంటి పరిస్థితి, డ్రింక్ చేసి బైక్ నడిపినటువంటి పరిస్థితి. మనం ఎంతోమంది చదువుకునేటువంటి స్టూడెంట్లు మరి డ్రింక్ చేసి మరి డ్రైవ్ చేసి మరి చనిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా అరికట్టాలని చెప్పేసి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలో భాగంగా మరి ఈ రోజున రవాణా శాఖ వారు ఈ వారోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా తప్పకుండా వాళ్ళ ప్రాణాలు అట్లాగే అంగవైకల్యం చెందకుండా వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ వీళ్ళందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది.
జనరల్గా ఏంటంటే ప్రతి మానవుడు పుట్టిన కాడి నుంచి రహదారిని వాడుతూ ఉంటుంటాడు. కాకపోతే ఈ ప్రమాదం జరిగిన రోజే బాధపడుతున్నారు తప్పితే ఆ రహదారి నియమాలను పాటించాలనేది మినిమం మర్చిపోవటం చేస్తున్నారు. అది లేకుండా మనం రహదారి మీదకి వచ్చినప్పుడు శ్రద్ధ వహించి ఈ సంవత్సరం జాతీయ భద్రతా మాసోత్సవ థీమ్ కూడా శ్రద్ధ వహించండి, పరివాహని థీమ్ ఇచ్చున్నారు సెంట్రల్ గవర్నమెంట్ వారు. దాన్ని మనం శ్రద్ధ వహించండి అంటే రహదారి మీద తోలేటప్పుడు శ్రద్ధ వహించి మనం శ్రద్ధగా వాహనాలు నడిపితే ప్రమాదాలు నివారించవచ్చు అనేది భాగంగా ముఖ్యంగా ప్రచారం చేస్తున్నాము. అట్లాగే అందరూ ఈ రహదారి భద్రత అనేది అందరి బాధ్యత. అందరూ కలిసి ఆ రహదారి నియమాలను పాటిస్తూ ఈ ప్రమాదాలను నివారించాలని కోరుకుంటున్నాను. సార్.